నేడు టీ కాంగ్రెస్ ఎన్నికల శంఖారావం ఇంద్రవెల్లి నుండి ప్రారంభించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇంద్రవెల్లిని సెంటిమెంట్ గా భావిస్తున్నారు సీఎం. అసెంబ్లీ ఎన్నికల ప్రచారం కూడా ఇక్కడి నుండే ప్రారంభించారు. ఇంద్రవెల్లి సభకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు కాంగ్రెస్ శ్రేణులు. నాగోబా ఆలయంలో ప్రత్యేక పూజలు చేయనున్నారు సీఎం రేవంత్. అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించబోతున్నారు సీఎం. సాయంత్రం నాలుగు గంటలకు బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. పునర్నిర్మాణ సభగా ఇంద్రవెల్లి సభకు నామకరణం చేశారు. పార్లమెంట్ ఎన్నికల సమరానికి సిద్ధమవుతోంది తెలంగాణ కాంగ్రెస్. అసెంబ్లీ ఎన్నికల సెంటిమెంట్ ను ఫాలో అవుతూ ఇంద్రవెల్లిలో ఇవాళే శంఖారావం పూరించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ క్రమంలో ఇంద్రవెల్లి సభకు కాంగ్రెస్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. కొద్ది రోజులుగా ఇంద్రవెల్లిలోనే మకాం వేసిన మంత్రి సీతక్క సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఇంద్రవెల్లి సెంటిమెంట్ గా మారింది. గతంలో దళిత గిరిజన దండోర సభ నిర్వహించి అక్కడి నుండి అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా జిల్లాల పర్యటనకు రెడీ అవుతోన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల సెంటిమెంట్ తోనే ఇంద్రవెల్లి నుండి ఎన్నికల ప్రచారాన్ని షురూ చేస్తున్నారు. పదిహేను ఎంపీలే గెలుపు పదిహేను ఎంపీలు గెలుపు లక్ష్యంగా ముందుకు వెళ్తోంది కాంగ్రెస్. గత ప్రభుత్వంలో ఉమ్మడి ఆదిలాబాద్ కు అన్యాయం జరిగిందని ఆరోపిస్తున్నారు జిల్లాకు చెందిన కాంగ్రెస్ శ్రేణులు. ఈ క్రమంలో సీఎం అయ్యాక మొదటిసారి ఆదిలాబాద్ కు వస్తున్న సీఎం కు జిల్లా అభివృద్ధి కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలపై విజ్ఞప్తి చేస్తామని అంటున్నారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు.
రాష్ట్రంలో ఉన్న బడ్జెట్లో ఇరవై శాతం మా ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఇస్తే తప్పితే ఐదు సంవత్సరాలు ఈ జిల్లా మిగతా జిల్లాలతో సమానంగా కాదు అని చెప్పినప్పుడు ఖర్గే గారు స్పందించారు, మాట్లాడారు. అది నేను మాట్లాడి చెప్పడం జరిగింది. వేదిక మీద ఉన్న ఎవరో ముఖ్యమంత్రి ఎదురు అంద అందరూ వాళ్ళే అయిన వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు ఇప్పుడు ఇలా. కాబట్టి వాళ్ళ మీద అసలు నా మీద ఎట్లా బాధ్యత, నాకన్నా ఎక్కువ వాళ్ళ మీద బాధ్యత ఉంది. అతను ఆ బాధ్యత ఖచ్చితంగా దాని ఆ దిశల్ని మా అడుగులు పడుతున్నాయి. మొదటి అడుగు మళ్ళీ ఇంద్రవెల్లి నుంచి వెళ్ళి ప్ర ప్రభుత్వ కార్యక్రమాలు అనేటి ఆదిలాబాద్ జిల్లాకి ఏవి చేయాలని చేసుకుంటూ పోతారు. తప్పకుండా రేపు ముఖ్యమంత్రి ద్వారా అనౌన్స్మెంట్లు ఉంటాయి. ఏదైతే అనుకున్నా ఉమ్మడి జిల్లాకు ఇదివరకు జరిగిన అన్యాయం ఐదేళ్ళలో ఖచ్చితంగా కొట్లాడి మేము తీసుకొచ్చుకొని న్యాయం చేసుకుంటాం.